Hi everyone, please subscribe to my channel. ఈరోజు చూడండి, నేనైతే Mango chitraannam అయితే చేశాను. మనకి ఈ సీజన్లో మామిడికాయలు అయితే అంత తక్కువగా అయితే దొరుకుతాయి కదా, ఎక్కువేం దొరకవు. నేను ఎలా చేశానో చూడండి, మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఫస్ట్గా దీనికోసం అయితే నేను 3 మామిడికాయలు అయితే తీసుకున్నాను. ఇక్కడైతే ఒక పెద్ద మామిడికాయ అయితే ఒకటైతే చూపిస్తున్నాను. ఈ మామిడికాయ అయితే బాగా నీట్గా అయితే వాష్ చేసుకుని మనకు చాకుతో కానీ అలాగే మనం ఇలా తురుముతాం కదా, అది తీసుకొని పైన పట్టు ఉంటుంది కదా, అదంతా నీట్గా అయితే రిమూవ్ చేసుకోవాలి. అదో ఈ విధంగా చేసుకున్న తర్వాత బాగా వాష్ చేసుకుని తర్వాత నీట్గా అయితే తురుము పెట్టుతో అయితే ఇలాగైతే నీట్గా అంతా తురుముకోవాలి. మనకి Mango chitraannam అనేది ఈ విధంగా తురుముకుంటేనే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే తినే కూడా పుల్ల పుల్లగా చాలా అంటే చాలా టేస్టీగా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా తినచ్చు. దీనికోసం స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత కొద్దిగా అయితే పల్లీలు అయితే వేసుకోవాలి. పల్లీలు మనకి ఎన్ని కావాలో చూసుకొని అయితే వేసుకోవాలి. ఇక్కడైతే నేనైతే ఒక పిరికిడి కాడికి కొంచెం ఎక్కువ పల్లీలు అయితే తీసుకున్నాను. ఈ పల్లీలు తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత జీలకర్ర, అలాగే నేనైతే పక్కనైతే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. చూడండి, 2 పచ్చిమిర్చి తీసుకున్నా. పచ్చిమిర్చి అలాగే 4-5 రెబ్బలు కరివేపాకు మా చెట్టుకు కాసింది ఇది. అలాగే ఒక పెద్ద సైజు ఎర్రగడ్డ అయితే కట్ చేసుకున్నా. చూడండి, ఇక్కడ పల్లీలు బాగా వేగాయి కదా, ఇందులోకి పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ ఎర్రగడ్డ అయితే అది కూడా ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, ఎర్రగడ్డలు పచ్చిమిర్చి వేసి నీట్గా అయితే వేయించుకుంటున్నా. ఇలా మనకి కొద్దిసేపు అయితే వేగాలి. ఇలా నీట్గా అయితే కలుపుకోవాలి మాడిపోకుండా. ఇందులోకి ఆవాలు అనేటివి వేసుకోండి. నేనైతే ఆవాలు వేసేటప్పుడు అయితే చూపించలేదు. ఇలాగైతే నీట్గా అయితే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత కరివేపాకు ఉంటుంది కదా, ఆ కరివేపాకు కూడా ఇందులోకి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నీట్గా అయితే బాగా ఇలా వేయించుకోవాలి. పల్లీలు అయితే మనకి కొద్దిసేపు అయితే ఇలా వేగాలి పల్లీలు, అలాగే పచ్చిమిర్చి కూడా. ఎందుకంటే పల్లీలు పచ్చిమిర్చి వేయకంటే పచ్చిమిర్చి అనేటివి మనకు ఘాటు ఎక్కువ ఉంటాయి కదా, అలాగే పచ్చివాసన కూడా వస్తుంది. ఇలా వేగేటప్పుడు పసుపు అయితే కొద్దిగా అయితే యాడ్ చేసుకోవాలి ఇందులోకి. తర్వాత రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఫస్ట్లో కొద్దిగా అయితే వేసుకొని లాస్ట్లో అయితే తగినంత వేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్లో వేయడం వల్ల మనకి ఉప్పు అనేది ఎక్కువైతుంది కాబట్టి చూసుకొని అయితే పసుపు ఉప్పు అనేది వేసుకొని బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనము పక్కనైతే మామిడికాయ టోటల్లీ ఇలాగైతే జోరుకొని పెట్టుకున్నాం కదా తురుముకొని, అదంతా ఇందులోకి యాడ్ చేసుకొని ఒక 5 to 6 minutes అయితే ఈ విధంగా నీట్గా అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలపడం వల్ల మనకి ఈ మామిడికాయ అనేది నీట్గా బాగా పచ్చివాసన పోయి మనకి ఫ్లేవర్ అనేది మారుతుంది. మనకి కొంతమంది అయితే ఇలా వేడన్నంలోనే పచ్చి మామిడికాయ తురుము అయితే వేసేస్తారండి. అలా నేను కూడా చేస్తాను. అలా చేసినా కూడా టేస్ట్ ఉంటుంది. కానీ ఇదొక ఫ్లేవర్ అండి. ఇలా చేయడం వల్ల ఇట్లా కూడా బాగుంటుంది మనకి. తర్వాత మనం కుక్ చేసి పెట్టుకుంటాం కదా, ఇలా బాగా నీట్గా వేగిన తర్వాత కుక్ చేసిన అన్నము టోటల్లీ ఇందులోకి అయితే వేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే నేను కుక్ చేసిన అన్నం అయితే వేసుకున్నాను. నీట్గా ఇలా ఉండలు లేకోకుండా బాగా నీట్గా ఇలాగా చిన్న చిన్నగా చూసుకుంటూ అయితే బాగా కలుపుకోవాలి. మంట అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే లో ఫ్లేమ్లో పెట్టడం వల్ల టోటల్లీ బాగా అయితే మిక్స్ అవుతుంది వేడి వేడి అన్నానికి. ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత మనకి ఇందులోకి చట్నీ అయినా యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఒట్టి తిన్నా కూడా మనకి లంచ్ బాక్స్లోకి, మార్నింగ్ టిఫిన్ కానీ దేంట్లోకైనా కూడా సూపర్గా ఉంటుందండి. నేను ఇందులోకి కారం అనేది లాస్ట్లో అయితే యాడ్ చేశాను, వేడి మీదనే, ఫస్ట్లో అయితే యాడ్ చేయలేదు. ఒక స్పూన్ అంత మిరప్పొడి అయితే వేసుకోవాలి. ఇలా మిరప్పొడి వేసుకొని ఒకసారి నీట్గా మిక్స్ చేసుకుంటే మనకి Mango chitraannam అనేది చాలా అంటే చాలా టేస్ట్గా, చాలా కలర్ఫుల్గా, చాలా బాగుంటుందండి. మనకి ఆఫ్టర్నూన్ లంచ్ టైం కానీ, మార్నింగ్ బ్రేక్ టైం కానీ, అలాగే ఎప్పుడైనా కానీ చాలా అంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. ఈ Mango chitraannam అనేది నేను మార్నింగ్ టైంలో అయితే ఎక్కువ చేస్తాను బ్రేక్ఫాస్ట్గా, ఎందుకంటే మా పాప కూడా బాగా అయితే లంచ్ బాక్స్కి తీసుకెళ్తుంది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.